హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఈరోజు టాపిక్లో చూస్తామండి. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్. సో మీకు ఏదైతే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఈ రీడింగ్ మీరు ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి మీకు రెజొనేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? ఫూల్ కార్డ్ అండి. మీకు ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది అనే విధంగా మెసేజ్ అయితే ఉందన్నమాట. కొంతమందికి మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారు అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండి, ఓకే. ఈ పర్సన్ మీ విషయంలో రిస్క్ తీసుకోవాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మీ దగ్గరే తనకు సంతోషం లభిస్తుంది అనే విధంగా తనకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి తను మీ విషయంలో ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకొని కూడా ఉంటారనమాట, అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. మళ్ళీ రీయూనియన్ కాడే అండి. సో రీయూనియన్ అవుతుంది అండ్ మీతో రిలేషన్లో ఉంటేనే ఈ పర్సన్ లైఫ్లో అన్ని విధాలుగా అబండెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఎల్లో కలర్ వచ్చింది కదా. సో అంతకుముందు ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లో నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకొని, అంటే మీతో రిలేషన్ వద్దని వెళ్ళిపోతే తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ లేదు, గ్రోత్ లేదు, కెరియర్ పరంగా కూడా సక్సెస్ అనేది లేదు, మనీ ఫ్లో లేదు, లాస్ అనేది ఉందన్నమాట. తనకి ఇప్పుడు అర్థమైన విషయం ఏంటిది అంటే మీతో ఉంటే తన జీవితంలో పాస్పరిటీస్ ఉంటాయి, అంటే గ్రోత్ ఉంటుందన్నమాట, కలిసి వస్తుందన్నమాట మీతో తను ఉంటే. సో ఆ విషయం ఈ పర్సన్కి అర్థమైందనమాట. సో తను మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి.
కొంతమందికి ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండి ఉంటారండి. తను చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. కొంతమందికి కొంచెం దగ్గరలోనే ఉన్నా కూడా, లేదా ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నా కూడా ఆ డిస్టెన్స్ చాలా డిస్టెన్స్ అనేది ఉందన్నమాట. మీ పరంగా ఈ పర్సన్ ఏదో ఇప్పుడైతే రిస్క్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ వారి పార్ట్నర్ ప్లేస్లో చూస్తున్నారండి. అంటే మిమ్మల్ని వారి వైఫ్ ఆర్ హస్బెండ్ స్థానంలో తను చూస్తున్నారనమాట. ఒకవేళ మ్యారేజ్ అయిన వారు కావచ్చు మీరు, అండ్ మ్యారేజ్ కాని వారైనా ఉండొచ్చు. వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నారు అండ్ మిమ్మల్ని మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారనమాట. అంటే పెళ్లి చేసుకుంటే మీలాంటి వారిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి. మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారే అనుకోండి, మీ దగ్గర ఉన్న సంతోషం ఈ పర్సన్కి ఎక్కడ దొరకడం లేదు. కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారండి. మీతో ఉంటేనే తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉంటారు, గ్రోత్ ఉంటుంది అనే విధంగా ఈ పర్సన్కి అర్థమైందండి. ఓకే, ఇక్కడ చూడండి, ఈ లేడీ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఎంత అందంగా ఉన్నారు అండ్ ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ లాగా ఉన్నారు కదా. తన చుట్టూ గార్డెనింగ్ కూడా గ్రీన్ కలర్లో ఉంది. అంటే తన జీవితంలో అన్ని విధాలుగా గ్రోత్ ఉంటుందన్నమాట. సో ఈ పర్సన్ కూడా మీ దగ్గర ఉంటే తను ఈ విధంగా ఉంటారు అనే విధంగా మీ పర్సన్కి అయితే అర్థమవుతుందండి. ఓకే, ఇప్పుడిప్పుడే ఈ పర్సన్కి ఎవరు ఏంటిది అని కూడా తనకు అర్థమవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ వారి ఫ్యామిలీ మెంబర్స్ are friends సర్కిల్లో కూడా తను డిస్కషన్ చేస్తూ ఉన్నారు. కొంతమంది మాలాంటి టారో రీడర్స్ కావచ్చు అండ్ వారి లైఫ్లో వారి గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, లేదా వారి మదర్ ఆర్ సిస్టర్ కావచ్చు, వారితో తను డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట మీ గురించి. రీయూనియన్ చూపిస్తుందండి. అండ్ మీ పర్సన్ కొంచెం చెప్పుడు మాటలు వినే పర్సన్ కూడా ఉంటారండి. అంటే మీ మాట కంటే వేరే వారికి ఎక్కువగా వాల్యూ ఇచ్చిన పర్సన్ కూడా ఉంటారనమాట. అంతకుముందు ఎవరేం చెప్పినా నమ్మేయడం అనమాట. మీరు మంచివారు కాదు అని వేరే వారు చెప్పారే అనుకోండి, అది నిజమే అనుకుంటారనమాట. ఓకే, సో ఇప్పుడు డిస్కషన్ ప్రకారం అయితే మీ గురించి తనకి ఏదో పాజిటివ్గా ఎవరో చెప్తున్నారు. సో వారు చెప్తున్నారు కదా ఇప్పుడు మీరు మంచివారు అని, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారనమాట. ఒకవేళ మీరు చెడ్డవారు అని ఇంకెవరైనా చెప్పారనుకోండి, మళ్ళీ వదిలేసి వెళ్ళిపోరు అని గ్యారంటీ ఏంటి? మనకు ఆల్రెడీ ఇక్కడ ఫుల్ కార్డ్ వచ్చింది. ఇన్మేచ్యూర్ తనం అయితే ఈ పర్సన్లో ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి మీరు ఆలోచించుకొని డెసిషన్ అనేది తీసుకొని, అది ఏ విషయంలో అయినా సరే ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్రతిదానికి కంగారు పడిపోయి ఒకవేళ మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారే పర్సన్ అనుకోండి, వెళ్ళిపోనివ్వండి.
మీలాంటి వారితో తనకు ఉండే
అర్హత లేదు అనుకోండి. మీ పర్సన్ని మీతో ఉండే అర్హత లేదు అనుకోండి. ఓకేనా?
వారి గురించి మీరు చేసేస్తూ ఉండి, వారిని మీరు వారి గురించి ఏడుస్తా బాధపడతా ఉండి స్టేటస్ కూడా అదే విధంగా పెడతా ఉంటే ఆ పర్సన్ ఇంకా తన కళ్ళు నెత్తి మీద ఎక్కుతుందన్నమాట. కాబట్టి అలాంటి పని ఎప్పుడు చేయకండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి చూడండి. ఒకవేళ మీ మనసులో పెయిన్ ఉన్నా సరే మీరు మీ మనసులో ఎలాంటి పెయిన్ లేదు, మీరు హ్యాపీగానే ఉన్నారు అనే విధంగా మీరు ఉండండి. అండ్ కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఆ పర్సన్కి కనిపించకుండా ట్రై చేయండి. అండ్ వారి ఫ్రెండ్ సర్కిల్లో కూడా మీరు కనిపించకుండా ఉండండి. ఎందుకు అంటే ఆ టైంలో ఈ పర్సన్కి మీ మెసేజ్ ఏమి చేరదు కదా, అప్పుడు తనకి ఆలోచన వస్తుందన్నమాట, ఏమైపోయారు ఈ పర్సన్, మెసేజ్ లేదు అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ఎక్కడ కనిపించడం లేదు అనేదన్నమాట. మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి ఆ టైంలో. ఓకే, తనకు సంబంధించిన వారందరికీ దూరంగా ఉండడానికి ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మీదనే మీరు ఫోకస్ చేయండి, వారితో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్తో మీరు హ్యాపీగా ఉండండి. వారి ఫ్రెండ్స్ సర్కిల్తో ఈ పర్సన్ మీద ఫోకస్ చేయడం మానేయండి కొన్ని రోజులు. అప్పుడు తనకి మీ దగ్గర నుంచి మెసేజ్ లేదు, మీరేమి స్టేటస్ పెట్టడం లేదు, మీరు తనని చేసేయడం లేదు అనే విధంగా ఈ పర్సన్కి ఆలోచన అనేది మొదలవుతుందన్నమాట. మళ్ళీ తనే మీకు కాల్ చేసి మెసేజ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది మీరు ఇలా చేస్తే. ఓకే, ఈ పర్సన్కి ఈ రిలేషన్ పరంగా సక్సెస్ అయితే కావాలండి, గ్రోత్ ఉండాలి ఈ రిలేషన్లో, మీతో హ్యాపీగా ఉండాలి, ఈ పర్సన్ మీతో చాలా ప్రేమగా ఉండాలి అని తన మనసుకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ని థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తూ ఉండొచ్చు. కొంతమందికి మీకు సంబంధించిన ఫ్రెండ్స్ ఏ ఉంటారు, కొంతమందికి వారి ఫ్యామిలీస్ are ఎవరైనా ఉండొచ్చండి. ఆ విషయంలో ఈ పర్సన్కి మైండ్ వాష్ చేస్తూ ఉన్నారనమాట. దాని వలన ఈ పర్సన్ డైవర్ట్ అవుతున్నారు. వారు చెప్పిందే నిజమేమో అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. జస్టిస్, తనకి ఎలాగైనా సరే ఇక్కడ జస్టిస్ కావాలి, ఈ రిలేషన్లో రీయూనియన్ కావాలి. కానీ ఈ పర్సన్ సొసైటీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు, లేదా వారి మదర్కి ఇష్టం లేకపోవచ్చు, వారి ఫాదర్కి ఇష్టం లేకపోవచ్చు, వారి సిస్టర్కి ఇష్టం లేకపోవచ్చు, వారి ఫ్యామిలీ మెంబర్స్లో మిమ్మల్ని ఇష్టపడని వ్యక్తి ఎవరైనా ఉండొచ్చు. ఆ విషయంలో కూడా తను ఏం చేయలేని పరిస్థితిలో కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. కానీ తనకి ఈ రిలేషన్ పరంగా గ్రోత్ కావాలి, సక్సెస్ కావాలి, రీయూనియన్ కావాలి, మీతో ఒక ఫ్యామిలీ కావాలి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, తన ఆలోచన అన్నమాట ఇవి.
చెప్పానా మీతో మ్యారేజ్ కావాలి. తను ఎలా కలలు కంటారంటే మీ గురించి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక పెద్ద ఇల్లు తీసుకోవాలి, ఆ ఇంట్లో మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండాలన్నమాట. సో తన కలలు ఇవన్నీ తను ఆలోచిస్తారు. ఫస్ట్లో ఈ పర్సన్ మీకు కలిసినప్పుడు కూడా తనకి ఈ విధంగా కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి, ఇలాంటి అబ్బాయినే చేసుకోవాలి, అండ్ పెద్ద ఇల్లు కట్టుకొని దాంట్లో మేమిద్దరు హ్యాపీగా ఉండాలి అనే విధంగా కూడా తను ఆలోచించుకొని ఉంటారండి పర్సన్. మీతో మ్యారేజ్ కావాలి తనకి, హ్యాపీగా మీతో ఉండాలి. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో ఎప్పుడు అదే విధంగా చూస్తారండి పర్సన్ మిమ్మల్ని. ఒకవేళ మ్యారేజ్ కాకున్నా సరే వారి లైఫ్ పార్ట్నర్ మీరే అనేది తన మనసు కనిపిస్తుందన్నమాట. రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు ఏదైతే నెగటివ్ ఉందో అదంతా ఎండ్ అయిపోయి ఫ్రెష్ న్యూ బిగినింగ్ కావాలి. వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒప్పుకోవాలి. ఇదంతా జరిగితే ఎంత బాగుండు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం కదా, 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ అయిపోతే బాగుండు, అంటే ఇదంతా నెగటివ్ ఏదైతే ఉందో అదంతా ఎండ్ అయిపోయి హ్యాపీగా ఉంటే బాగుండు అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడైతే న్యూ బిగినింగ్ కార్డ్సే ఉన్నాయండి. తప్పకుండా ఈ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందండి. మీరు చాలామంది మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మనీ మెటీరియల్ మీద ఫోకస్ అంతా ఉందన్నమాట. మీది చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. కేవలం మీరు మీ కెరియర్ మీద మాత్రమే మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. ఇంకా దేని గురించి ఎక్కువగా ఆలోచించడం లేదు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీ ఫ్యామిలీని పోషించుకోవాలి, మీరు బతకాలి, ఈ పర్సన్ని నమ్ముకుంటే ఈ పర్సన్ ఈ విధంగా మోసం చేశారు అనే విధంగా మీ ఆలోచన ఉందన్నమాట. ఈ పర్సన్ వస్తారు తప్పకుండా అని మీకు కూడా తెలుసు, కానీ తనకు చాలా కోపం ఉంది కదా, మళ్ళీ ఎప్పుడు ఆర్గ్యూ పెట్టుకుంటారో మీకే తెలియదు. తన మొండి వైఖరి, చాలా కోపం ఎక్కువ, తను తీసుకునే డెసిషన్ తనకే సంతోషాన్ని ఇస్తుందా లేదా దాని వలన మీకు ఏదైనా ఎఫర్ట్స్ పడుతుందా, అంటే మీరు బాధపడుతున్నారా, తనకేమీ ఆలోచన ఉండదన్నమాట. ఆ విషయంలో మీరు కొంచెం భయపడుతున్నారనమాట. అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ రాబోతుందండి మీకు. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చండి. కొంతమంది ఒకటే దగ్గర వర్క్ చేయడము, కొంతమంది పక్క పక్కనే ఉండడము, ఈ పర్సన్కి మీ మీద ఎవరో చాడీలు చెప్పడము, మీ మీద నెగటివ్ చెప్తున్నారనమాట. ఒకవేళ మీరు పక్క పక్కనే ఉన్నారు అంటే, లేదా ఒకటే సిటీలో ఉన్నారు అంటే.
మీరంటే పడని వ్యక్తి ఈ పర్సన్కి చాలా మైండ్ వాష్ చేస్తున్నారండి. తన మనసు కనిపిస్తుంది మీరు ఎలాంటి తప్పు చేయరు అని ఈ పర్సన్కి తెలుసు, కానీ తన మైండ్ అనేది డైవర్ట్ చేస్తున్నారు చాలామంది. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ ఎన్ని రోజులు మీకు ఏం చెప్పలేదు అంటే, మీరు ఒకవేళ ప్రపోజల్ ఇచ్చి ఉంటే ఈ పర్సన్ మీకు చెప్పలేదు, ఇంకా తను సైలెంట్గానే ఉన్నారు అంటే ఈ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి ధైర్యం లేదండి మీతో రిలేషన్లో ఉండడానికి. మీ పరంగా తను రిస్క్ తీసుకునేంత ధైర్యం అయితే లేదు. సో తను స్ట్రెంత్ అవుతున్నారనమాట. ఇక్కడ ఫస్ట్ కార్డ్ కూడా మనకు అదే వచ్చింది, the fool card. మీ పరంగా ఈ పర్సన్ ఏదో విషయంగా రిస్క్ తీసుకోబోతున్నారు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్. చాలా పిరికిగా ఉంటారు ఈ పర్సన్. వారి ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే చెప్తారో అదే వింటారనమాట. వారు నో అంటే నో, ఎస్ అంటే ఎస్. వారు గీసిన గీతని దాటి వెళ్ళే పర్సన్ అయితే కాదండి ఈ పర్సన్. ఓకే, మీ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి అంటే తనకు చాలా ధైర్యం కావాలి. అండ్ అంత ఈజీ కూడా కాదనమాట ఈ పర్సన్కి. మీ విషయంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అంటే తనకు అంత ఈజీ అయితే కాదండి. తను చాలా హార్డ్ వర్క్ చేయాలన్నమాట. మీ గురించి వారి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడానికి కూడా ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోదన్నమాట. చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి ఈ పర్సన్కి. కొంతమందికి మీకు కూడా చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. ఈ పర్సన్ విషయంలో మీరు ఏదైనా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అంటే కూడా మీకు భయం అవుతుందన్నమాట. ఈ పర్సన్ విషయంలో మీరు ఏదైనా డెసిషన్ తీసుకున్నారే అనుకోండి, తర్వాత ఏం జరుగుతుందో ఏమో, పూర్తిగా ఈ పర్సన్ దూరం అయిపోతారా లేదా మీ దగ్గరకు వస్తారా, మీకేమీ అర్థం కావడం లేదనమాట. The devil card. ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందండి ఈ పర్సన్కి మీ మీద. ఈ కార్డ్ మూసేస్తాను. ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది ఈ పర్సన్కి. ఈ పర్సన్ మీ దగ్గర రాలేకపోతున్నారు, మీ రిలేషన్ నుంచి ఈ పర్సన్ మూవ్ ఆన్ కూడా అవ్వలేకపోతున్నారు అనమాట. ఎందుకు అంటే తనకి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది. తనకంత ఈజీ కాదు మిమ్మల్ని వదిలేయడానికి. ఈ పర్సన్కి అంత ఈజీ అయితే కాదండి. మేబీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంది కదా, సో కాబట్టి మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారనమాట ఈ పర్సన్.
మీ లైఫ్లో మీరు చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఈ పర్సన్ తన నిజ స్వరూపం ఏంటో మీకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందండి. ఇంకా ఇలాంటి పర్సన్తో ఇంకా రిలేషన్ వద్దు, ఫ్యూచర్ కూడా ఎలా ఉంటుందో ఏమో అని భయం అవుతుందన్నమాట. కాబట్టి తన మీద నుంచి దృష్టిని మీరు కొంచెం కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారనమాట. తను మీకు గుర్తుకు రాకుండా మీ జాగ్రత్తలు మీరు పాటిస్తూ ఉన్నారనమాట. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, గార్డెనింగ్లో టైం స్పెండ్ చేయడము, వర్క్ మీద ఫోకస్ చేయడము, కేవలం మనీ సంపాదిస్తున్నామా, హ్యాపీగా ఉన్నామా అనే విధంగానే మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. సో మీ పర్సన్ కూడా మీ గురించి అదే విధంగా అనుకుంటున్నారండి. మీ ఎనర్జీలో మీరున్నారు, ఏ పర్సన్ని చేసి చేయడం లేదు. తనని పూర్తిగా ఇంకా మీరు మర్చిపోతారేమో. కాబట్టి తనే మీకు కాంటాక్ట్ అయ్యేది అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, మనకు ఇలా ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది కదా, డివైనే మీ పర్సన్ని మిమ్మల్ని కలిపిందండి, కలపబోతుంది కూడా. ఓకే, మీరు అదేవిధంగా మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉండండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఆ పర్సన్కి చాలా కోపం వచ్చి ఇంకా తనని వదిలేస్తారేమో అనే భయం మొదలై తనే మీకు కాంటాక్ట్ అవుతారు. మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి. లాస్ట్ కార్డ్ వచ్చేసి మ్యారేజ్ కార్డ్ అండి. ఈ పర్సన్లో తప్పకుండా చేంజ్ వస్తుంది. మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది. పెద్దల అంగీకారంతోనే మీకు మ్యారేజ్ అవుతుంది. ఈ పర్సన్ మీ విషయంలో తన యాక్షన్ తీసుకుంటారు, తప్పకుండా మీ దగ్గరికి వస్తారు అని చెప్తున్నారనమాట. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది మనకు? 10 of swords. ఈ పర్సన్ మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారండి. తన ఇన్మేచ్యూర్ తనం వలన మీరు చాలా విసిగిపోయి ఉంటారు. అసలు జీవితం మీదే నమ్మకం కోల్పోయి ఉంటారు చాలామంది. చాలా బాధ పెట్టారు ఈ పర్సన్. చాలా చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, చాలా బాధపడతా ఉన్నారు చాలామంది. ఈ పర్సన్లో ఇన్మేచ్యూర్ తనం ఉంది. తను ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్ళిపోతారో తనకి అర్థం కాదు. వచ్చిన వారు చక్కగానే ఉంటారా, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు. మీతో చాలా మైండ్ గేమ్ ఆడారు ఈ పర్సన్. కార్డ్స్ ఎలా వస్తున్నాయో చూడండి, back to back. The moon card. మీకు చాలా మోసం చేసి ఉన్నారు ఈ పర్సన్. మీరు తట్టుకోలేనంత చీటింగ్ అయితే చేశారండి ఈ పర్సన్. ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా తను వెళ్ళిపోయి ఉంటారు. థర్డ్ పర్సన్ రిలేషన్ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విధంగా అయినా సరే బాధ పెట్టాలి, మీ మీద ఏదైనా నెగటివ్ మాట్లాడాలి, మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవాలి, అంటే మీదే రాంగ్ అనే విధంగా తను మీ గురించి ఎవరితోనైనా డిస్కషన్ చేయొచ్చు, మీరు రాంగ్ పర్సన్ అనే విధంగా మీ పర్సనే మీ గురించి చెడుగా మాట్లాడడం అనమాట. డైరెక్ట్గా కూడా మీతో కూడా మాట్లాడి ఉంటారనమాట. మీరు ఇలాంటి వారు అలా ఇలా అని సంథింగ్ అలా అలా చెప్తారు కదా, సో అలా ఆ విధంగా అనమాట.
తను ఏదైతే మీకు మోసం చేశారో చాలా బాధపడ్డారండి. మీ ప్రాణం పోయినంత పని అయిందనమాట. ఇక్కడ 10 స్వార్డ్స్ ఈ పర్సన్ వీపుకి ఎలా కుచ్చుకున్నాయో చూడండి. ఈ పర్సన్ ఒక్కొక్క మాట అనేది మీకు ఈ విధంగా కుచ్చుకున్నాయన్నమాట మీ మనసుకి. మీరు భరించలేని పేరుని ఇచ్చారండి ఈ పర్సన్. ఇక్కడ 10 స్వార్డ్స్ చూడండి ఎలా కుచ్చుకున్నాయి ఈ పర్సన్కి. సేమ్ తన మాటలు కూడా అంత అంత షార్ప్గా అవి మీ మనసుకి ఆ విధంగా తాకాయన్నమాట, ఒక స్వార్డ్స్ లాగా. తట్టుకోలేని బాధనైతే మీ పర్సన్ మీకు ఇచ్చారండి. చాలా చీట్ చేశారనమాట. తను మీతో చాలా మైండ్ గేమ్ ఆడారు. థర్డ్ పర్సన్ గురించి కూడా కావచ్చు, థర్డ్ పర్సన్ని వెనుకకేసుకుంటా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా కూడా మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు. మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుని ఉన్నారు. రీసెంట్గా కూడా కొంతమందికి జరిగి ఉంటాయండి. Okay, 3 of swords and ఇక్కడ the devil card వచ్చింది కదా. థర్డ్ పర్సన్ తప్పకుండా ఉన్నారు ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో. వారు ఎవరైనా ఉండొచ్చండి. మీరంటే పడని వ్యక్తి కూడా కావచ్చు, వారి తను అదర్ రిలేషన్లోనే ఉన్నారు అనే విధంగా కూడా కాదు. కొంతమందికి ఉండవచ్చు రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉండొచ్చు, కొంతమందికి మీరంటే పడని పర్సన్ వారి ఇంట్లో వారు కావచ్చు, అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, మీరు ఎలాంటి వారు అలాంటి వారు అని కూడా మీ పర్సన్కి మీ మీద నెగటివ్గా చెప్పడం లాంటిదన్నమాట. అవన్నీ ఈ పర్సన్ నమ్మేసి మిమ్మల్ని చాలా ఘోరంగా అయితే మోసం చేశారు. తను అనరాని మాటలు అన్నారనమాట. ఈ పర్సన్ చాలా రాంగ్ వర్డ్స్ అయితే యూజ్ చేసినట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ విషయంలో చాలా బాధపడుతున్నారు. సైన్స్ పరంగా చూసుకుంటే ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, కొన్ని లెటర్స్ చెప్తాను, అవి మీకు రెజినేట్ అయితే తీసుకోండి. ఓకేనా, తప్పకుండా రెజినేట్ అవుతుంది. Number B, number V, number U, W, P, J, K, H and A letter E, L, I, O, M, T, F, K, C, R, T, G, S, S, H and H, D, N, Y, C, H, Z, T, H. ఈ లెటర్స్తో మీ నేమ్స్ అయినా స్టార్ట్ అయి ఉంటుంది, లేదా మీ పర్సన్ నేమ్స్ కూడా స్టార్ట్ అయి ఉంటుందండి. ఓకే, సైన్స్ అయితే ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క రాశి వారు ఈ రీడింగ్ హ్యాపీగా చూడొచ్చు. ఓకేనా, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాను, తర్వాత universe messages and past, present, future చూస్తామండి. ఓకేనా, ఈ కార్డ్స్ ఫస్ట్ మనం తీసేస్తాం.
ఫస్ట్ మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాం, ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాం. మేషరాశి వారికి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా మానసికంగా బాధపడతా ఉన్నారు. అండ్ మిథున రాశి వారు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. The hanged man పొజిషన్లో ఉన్నారు, కొంచెం ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటున్నారు ఈరోజు మీరు. అండ్ సింహరాశి వారు స్టక్ అయిపోయారండి ఈరోజు మీరు, ఏదో విషయంగా స్టక్ అయిపోయి ఉన్నారు. 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ గురించి కావచ్చు, కెరియర్ గురించి కావచ్చు, మీ ఫ్యామిలీస్ గురించి కూడా కావచ్చు. అండ్ కన్యా రాశి వారు ఈరోజు కన్యా రాశి వారికి మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి. అండ్ తులారాశి వారు స్ట్రెంగ్త్ అవుతారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు వీరు, ఓకే. అండ్ ధనురాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఏ 2 o'clock 3 o'clock పడుకుంటారనమాట. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ పర్సన్ గురించి కూడా కావచ్చు, ఫ్యామిలీ గురించి కూడా కావచ్చు అనమాట. ఓకే, ఫ్యామిలీ అంటే మీ husband or wife and lovers అయితే మీ పర్సన్ గురించి అనమాట. ఓకే. అండ్ మకర రాశి వారు మీరు ఎక్కడికైనా ఈరోజు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ కూడా రావచ్చు. చాలా ఫాస్ట్గా వస్తున్నారు వారు. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు, మీనరాశి వారి లైఫ్లో టవర్ పడబోతుంది. కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. ఓకే, ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్ ఏంటి?
Universe guidance, ఒక క్లారిటీ రాబోతుంది మీకు. మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి మీరు. ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. డెత్ అయిన రిలేషన్ రీబర్త్ అవుతుంది అని చెప్తున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, మూన్ కార్డ్. ఏదో చీటింగ్ జరిగినట్టుగా చూపిస్తుందండి. కొంతమందికి రిలేషన్ ఎండ్ అవ్వచ్చు, కొంతమందికి రీబర్త్ అవుతుందన్నమాట. ఓకే, ఏదో చీటింగ్ అనేది జరుగుతుంది మీ వెనకల, అదేంటిదో గుర్తించండి. ఓకేనా? కొంతమందికి మీ పర్సన్ పరంగా కూడా కావచ్చండి. సో ఆ విషయంలో ఒక పర్సన్ని నమ్మే ముందు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకేనా? అండ్ ఈ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ పర్సన్ పాస్ట్ క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ తను ఏదో తప్పు చేసిన వారిలాగా తను రీగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఫ్యూచర్, ఒకవేళ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, కెరియర్ పరంగా కూడా ఈ పర్సన్ మీకు దూరం అయిపోయారు అంటే తను మీ దగ్గరికి రాబోతున్నారనమాట. అండ్ మీది పాస్ట్ ఎలా ఉంది? పాస్ట్లో మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచించుకున్నారు. అండ్ ప్రజెంట్ ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు ఇలాగే ఉండండి, ఒక ఎంపరర్ లాగా ఉండండి. ఓకే, అండ్ ఫ్యూచర్, ఈ పర్సన్తో మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. ఎందుకు వస్తుంది? మేబీ ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు, లేదా కొంతమందికి మీకు వేరే మ్యారేజ్ ప్రపోజల్ రావడం వలన అదే టైంలో ఈ పర్సన్ కూడా వచ్చి ఉంటే తనతో మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది చూపిస్తుందండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్స్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.